టీడీపీ సీనియర్ నేత, అలాగే Chandrababu నాయుడు గారికి ఎప్పుడు లెఫ్ట్ రైట్ ఉండే వ్యక్తి దేవినేని ఉమ. ఇప్పుడు అలాంటి దేవినేని ఉమ ఒక రకంగా మొన్నటి వరకు మాజీ మంత్రిగా కూడా పనిచేశారు, నీటిపారుదల శాఖ మంత్రిగా, ఎప్పటి నుంచో చాలా సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో, మైలవరం నుంచి కూడా కీలక వ్యక్తి. ఇప్పుడు దేవినేని ఉమకి సీటు లేదా, ఆయనకాయనే స్వచ్ఛందంగా పక్కకు తప్పుకుంటున్నారు అంటే అవుననే వినిపిస్తోంది. తాజాగా అచ్చెన్నాయుడు దేవినేని ఉమని పిలిచి మాట్లాడారంట. ఈసారి ఆయనకి మైలవరం నుంచి అయితే సీటు దక్కే అవకాశం లేదు, ఆల్రెడీ వసంత కృష్ణప్రసాద్కి కన్ఫర్మ్ అయిపోయింది. పెనమలూరు నుంచి ఇచ్చే ఆలోచన అయితే ఉంది అనేది, కానీ పెనమలూరు నుంచి ఆయన ఒప్పుకోవట్లేదంటే, అంగీకరించట్లేదంటే, పెనమలూరు నుంచి ససేమరే అంటున్నారు, మైలవరమే కావాలంటున్నారు. అలా అయితే ఇంకా ఈ ఎన్నికలకి సైలెంట్గా ఉండాల్సిందే, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు ఏదో నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి చాలా సున్నితంగా చెప్పారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవో తెలియదు. అయితే ఇక ఆయనకు ఆయనే ఎటువంటి రచ్చ చేయకుండా, హడావుడి చేయకుండా ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉంటారు, కానీ ఇంకా పదవి గురించి ఆశించకుండా సైలెంట్గా ఉంటారా? అదే మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణ ప్రసాద్కి ఈయన సపోర్ట్ చేసి ప్రచారం చేస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనా దేవినేని ఉమాకైతే సీటు దక్కట్లేదనే ప్రచారం జరుగుతుంది మైలవరం నుంచి, అదైతే పక్క. లేదు ఫైనల్గా మళ్ళీ వేరే నియోజకవర్గానికి పోటీ చేయడానికి ఆయన ఏమైనా కన్ఫైన్ అవుతారా, సిద్ధపడతారా? లేదు టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరుతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవం చూడాలి, ఈ ట్విస్ట్ ఏంటో.